Rachabanda పల్లె ప్రజల గుండె చప్పుడు.
అందరూ వచ్చారా? మా వైకేపురం రచ్చబండకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇక మొదలెడదామా?
అయితే ఓకే.
ఏంట్రా రవి, ఈ మధ్య పట్ల ఎక్కడికి వెళ్ళావేంటి?
I I idle brain is the devil's workshop అన్నారు కదా.
ఎవరన్నారు, ఏమన్నారు?
చరిత్రలు అడుకు చెప్పింది విను.
అడిగాక వెనక తప్పిద్దా చెప్పు మరి.
పనిపేట లేక సోమరపోతులా తినేవాళ్ళ బ్రెయిన్లో దెయ్యాలు కాపరాలు చేస్తాయట.
అంటే నీ బుర్రలో దెయ్యాలు ఉన్నాయన్నమాట.
అంతలేదు, ఆ ఛాన్స్ కూడా మనం ఇవ్వలేదు, ఎందుకంటే మనం చాలా బిజీ.
బిజీయా? ఏం బిజీయో?
ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? రెండేళ్ల క్రితం ఆటో కొన్నాను కదా, మరి ఆ కిస్తీలు కట్టాలంటే కిరాయిలు తోలాలి కదా. అంతేగాని మీ దగ్గరికి వచ్చి టచ్లో ఉండమంటే నా అప్పులు ఎలా తీరితే?
నీకు ఆటో ఉన్నప్పుడు మా పిల్లల్ని రోజు స్కూల్లో దింపొచ్చు కదా రవి.
చూడు బేబీ బర్కత్, ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన ఫ్రీ బస్ కాదు, ఆటో. నేను బతకాలి, నా కుటుంబం కూడా బతకాలి.
అబ్బో, బరువు బాధ్యతలని బాగానే మాట్లాడుతున్నావు. అయినా డబ్బులకేం తక్కువ మీకు? ఒక్కసారి ఆటో ఎక్కి దిగామనుకో వంద రూపాయలు వసూలు చేస్తున్నారుగా.
అయితేరా ఆటోలకి.
ఎక్కడికి? దేనికి?
ఆటోల దగ్గర తీసుకెళ్ళి ఎక్కి దిగి ఎక్కి దిగి ఎక్కి దిగి ఇలా పదిసార్లు ఎక్కి దింపితే నాకు వెయ్యి రూపాయలు డబ్బులు వస్తాయి కదా.
చచ్చింది గొర్రె, లేకపోతే కష్టపడే వాళ్ళ మీద జోకులా. అవును రవి, ఆటో కిస్తీలు తీరిపోయినాయా?
త్వరలోనే తీరిపోతాయి, మనకు మంచి రోజులు వచ్చాయి.
ఏంటి మంచి హుషారుగున్నావు, ఏంటి సంగతే?
మీకు తెలియని రహస్యాలు ఏముంటాయి ప్రెసిడెంట్ గారు?
మీటింగ్కి వెళ్ళావా?
వెళ్ళా, నేనే కాదు మా ఆటో డ్రైవర్లు అందరూ వేలల్లో తరలి వెళ్ళాం.
మొన్న జరిగిన ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభోత్సవ కార్యక్రమం అదిరిపోయింది. వేలాది మంది ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు. ఆటో డ్రైవర్ల కష్టాలు గుర్తించిన ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో జమ చేసింది ప్రభుత్వం.
కరెక్ట్గా చెప్పారు రాజన్న.
అందుకే రవి గారి ఆటో రై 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 అంటుందన్నమాట.
ఉచిత బస్సు వల్ల ఆటో వాళ్ళకి ఎక్కడ నష్టం జరుగుతుందని ప్రభుత్వం ఈ పథకం ద్వారా వాళ్ళకి సహాయాన్ని అందిస్తుంది.
అవునవును, అర్హత కలిగిన ఆటో డ్రైవర్ని మన రాష్ట్రంలో రెండు లక్షల తొంభై వేల మందిని గుర్తించి నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలని రెండు రోజుల క్రితమే వాళ్ళ ఖాతాలో జమ చేశారంట.
మరి లబ్ధిదారులు ఎలా ఎంపిక చేసిందో?
దాము, ఆటో డ్రైవర్లు ఎంపిక చేసేటప్పుడు మెట్టైనా మాగాణి అయినా పది ఎకరాల లోపు పొలం ఉండాలా. అంతేకాకుండా సంవత్సరానికి వాళ్ళు వాడే కరెంటు మూడు వందల యూనిట్ల లోపే ఉండాలి సరాసరి. అలాగే వాళ్ళు నివాసం ఉండే ఇల్లైనా లేదా స్థలమైనా వెయ్యి చదరపడుగు లోపే ఉండాలన్నమాట. ఆ రకంగా వాళ్ళని ఎంపిక చేశారు.
ఆ అర్హతలన్నీ నాకు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం నా అకౌంట్లో పదిహేను వేలు వేసింది. మా ఆటో డ్రైవర్ అందరి తరపున కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అన్నారు మహాకవి గురజాడ వారు. అలాగే మంచి చేసే వాళ్ళని మా వైకేపురం ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూనే ఉంటుంది. చెడు చేసిన వారిని దరిదాపులకు కూడా చేరనివ్వదు. ఎలా చెప్పాను?
ఇరగదీశారు.
ఎలా అన్నాను?
జుయ్యమనిపించారు.
రాజన్న, మన ఆటో స్టార్ట్ చేయమంటావా?
స్టార్ట్ చేయి.
ఇదిగో ఆటో బాబు, మా పిల్లలకి స్కూల్ టైం అవుతుందయ్యా, త్వరగా రావయ్యా.
వస్తా మేడం.
ఇదిగో ఆటో, మా అమ్మగారికి బాగా హాస్పిటల్ తీసుకోవాలి, త్వరగా రాయా.
ఐదు నిమిషాల్లో ఉంటా సార్.
ఇదిగో ఆటో అన్న, మా అమ్మాయికి ఎగ్జామ్ టైం అవుతుంది, కొంచెం తొందరగా రా అన్నా.
వచ్చేస్తా మేడం.
బాబు, ప్రోగ్రామ్ టైం అయిపోయింది, కొంచెం త్వరగా రావా.
టూ మినిట్స్లో మీ ముందుంటా మేడం.
ఇదిగో ఆటో, మా మేనల్లుడికి పెళ్ళి ముహూర్తానికి టైం అవుతుంది, షార్ట్ కట్ లో తీసుకెళ్ళు.
తీసుకెళ్ళిపోతా మేడం.
ఇలా అనేక సందర్భాల్లో మన అవసరాలకు ఉపయోగపడుతూ మన రాకపోకల్లో మనకి సహాయ సహకారాలు అందిస్తున్న ఆటో డ్రైవరు మన కుటుంబ సభ్యుడు. ఏమంటారు?
అంతేగా, అంతేగా.
వారిని గుర్తించడమే కాదు, గౌరవిద్దాం. అటు ప్రభుత్వాలే కాదు, ఇటు మనం కూడా గుర్తిద్దాం, వారిని సగౌరవించుకుందాం.
Rachabanda లో ఉన్న మీ అందరికీ ఒక సర్ప్రైజ్.
ఏమిటో?
మొన్న ఆటో డ్రైవర్ల గురించి ఒక మీటింగ్ జరిగింది కదా.
అవును.
నారా Lokesh గారిని స్వయంగా తన ఆటో ఎక్కించుకొని స్వర్ణలత గారు సభా ప్రాంగణానికి తీసుకొచ్చారు.
ఓహో
అలాగే ఇంకొక గెస్ట్ స్టేజ్ మీద అటు Chandrababu నాయుడు గారిని, ఇటు Pawan Kalyan గారిని, Lokesh గారిని ఇలా మహామహుల మధ్యలో కూర్చొని ఆ స్టేజ్ ని షేర్ చేసుకున్న లలిత గారిని గెస్ట్ గా మన Rachabanda కు తీసుకొచ్చాం.
అంటే వాళ్ళిద్దరిని ఇప్పుడు గెస్ట్ గా మనం ఆహ్వానిస్తున్నాం అన్నమాట.
ఆహ్వానిస్తున్నాం.
అదే పిలవరా, పట్టండి చప్పట్లు. Welcome.
మా నమస్తే. మీ ఇరువురికి కూడా మా వైకేపురం Rachabanda కి స్వాగతం పలుకుతుంది.
అక్క, ఇద్దరు అక్కలకి ముందుగా నమస్కారం.
మొన్న ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకం గురించి మీటింగ్ జరిగింది కదా, మీ ఇద్దరు వెళ్ళారని తెలిసింది. అందుకనే మా రచ్చబండకి పిలిపించి మీ యొక్క అనుభవాలు, మీ అనుభూతి మా అందరు కూడా పంచుతారని పిలిపించామక్క. స్వర్ణలతక్క, మొన్న స్వయంగా Lokesh గారిని మీ ఆటోలో మీరు ఎక్కించుకుని సభా వేదిక దాకా తీసుకెళ్లారు కదా, ఎలా అనిపించింది అక్క?
అవును సార్. చాలా సంతోషం అనిపించింది సార్. ఒక విఐపి పర్సను నా ఆటో ఎక్కుతున్నారని చెప్పేసి నేనైతే ఊహించలేదు. అది నిజంగా మెరాకిల్. నేను లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేను ఆ సార్ని కానీ, మమ్మల్ని గుర్తించిన CM సార్ని కానీ మేము ఎప్పటికీ మర్చిపోలేము. స్వయంగా తన తనయుడే నా ఆటో ఎక్కినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను సార్.
స్వర్ణలత గారు, అసలు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆటో నడుపుతున్నారు?
మేము అయోధ్య నగర్లో ఉంటాము. నేను గత పది సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నాను. ఇద్దరు పిల్లలు, పాప బాబు.
కుటుంబాన్ని చూసుకుంటూనే ఆటో నడుపుతున్నారు.
పాప ఆటో నడుపుతున్నాను.
లలితక్క, మీరు మొన్న జరిగిన మీటింగ్లో హేమ హేమీల మధ్య కూర్చున్నారు కదా, మీకేమనిపించింది?
చాలా చాలా సంతోషం అండి. ఎందుకంటే అసలు ఎప్పుడు కల్లో కూడా ఊహించని విషయం జరిగింది. ఆయన అసలు ఎంతోమంది ఆయన దగ్గరికి వెళ్ళాలని ఎంత ఎదురు చూసినా కానీ జరగని అదృష్టం నాకు దొరికింది. ఒక పక్క Lokesh గారు, ఒక పక్క Chandrababu నాయుడు గారు, పక్కన Pawan Kalyan గారు. అసలు అది ఎలా చెప్పాలో కూడా తెలియనంత అద్భుతం అది. ఒక మహిళగా ఆటో తోలడం వల్లే నాకు అదృష్టం దక్కిందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
అసలు నారా Lokesh గారిని నా ఆటో ఎక్కించుకున్న అదృష్టం నాకు ఎలా మిస్ అయ్యిందని చెప్పేసి ఇందాక నుంచి నాకు తెగ ఆలోచన కొట్టేస్తుంది. కానీ మా స్వర్ణలతక్క ఎక్కించుకుంది కాబట్టి మా ఆటో డ్రైవర్లు అందరికీ అది సక్సెస్, మేము అందరూ ఎక్కించుకున్నట్టే.
అమ్మా, మీ ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు పడ్డాయి, మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషం అనిపించింది.
చాలా సంతోషం అండి.
నిజంగా దసరా పండుగ మా ఇంటికి వచ్చింది.
వావ్.
అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను అయోధ్య నగరేనండి.
అయోధ్య నగర్.
అదే నేను సేమ్ ఇద్దరు.
ఎన్నాళ్ళ నుంచి ఆటో తోలుతున్నారమ్మా?
నేనైతే Chandrababu నాయుడు చేతుల మీదుగా తాళం తీసుకున్నాను అండి ఆటోకి ఫస్ట్. ఆడవాళ్ళు బయటికి రాని ఉన్న స్థితిలో నుంచి ఒక మహిళ మగవాళ్ళతో సమానంగా ఆటో తోలడానికి ధైర్యాన్ని మాకు అప్పుడు కరాటే ట్రైనింగ్ ఇచ్చారు, డ్రైవింగ్ ట్రైనింగ్ ఇచ్చారు, లైసెన్స్ కానీ పర్మిట్ కానీ అన్నీ ఫ్రీగానే ఇచ్చారు. ఆటో కూడా గవర్నమెంట్ ద్వారానే మాకు వచ్చింది. ఒక మహిళగా ఒక ఐడెంటిటీ ఇచ్చింది Chandrababu నాయుడు గారండి.
చాలా సంతోషం. పిల్లలు చదువుతున్నారమ్మా? ఏం చదువుతున్నారమ్మా?
చదువుతున్నారండి. పెద్ద బాబు డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది, చిన్న బాబు బయోటెక్నాలజీ చేస్తున్నాడు.
వెరీ గుడ్ అమ్మా, కష్టపడుతూ బిడ్డలు చదివిస్తున్నాం, సంతోషం. అక్క, మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
పాప డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది, బాబు వచ్చేసి సెవెంత్ క్లాస్.
ఓకే, ఏదేమైనా గొప్ప ఛాన్స్ కొట్టేశారు ఇద్దరు.
చాలా ఎంతోమంది ఉన్నారండి. కానీ మా ఇద్దరికి దక్కిన అదృష్టం మాత్రం మేము జీవితంలో మర్చిపోలేము. ఇంకా ఈ ప్రతి ఇంకా ఎప్పుడూ గవర్నమెంట్ అనేది Chandrababu నాయుడు గారు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
మీకు గ్రీన్ ట్యాక్స్ అనేది కూడా ఒకటి ఉంటుంది, తగ్గించారట.
అవునండి. అవును.
అట్లాగే ఈ పదిహేను వేలు కూడా వేయటం పట్ల మీ స్పందన ఏంటి అసలు?
అంటే గత ప్రభుత్వంలో ట్యాక్స్‌లేసి ఇప్పుడు ఒక వాహన మిత్రానికి డబ్బులు ఇచ్చినా గానీ, ఇంకొక రూపంలో ట్యాక్స్‌ల రూపంలోనో, కరెంట్ బిల్ ఎక్స్‌ట్రానో, లేకపోతే సరుకుల మీద ట్యాక్స్ పెట్టి అలాగా ఈ అమౌంట్ ఇలా రావడం, పక్క రోజు అలా వెళ్ళిపోవడం జరుగుతుండేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆహ్, స్త్రీ శక్తి వచ్చి బస్సులు ఎక్కువైపోయి జనాలకి ఒక ఆటో డ్రైవర్లకి ఖాతాలు అదే కస్టమర్లు తగ్గిపోయారు, మనీ తగ్గిపోయిన బాధపడుతున్న సమయంలో అది గవర్నమెంట్ గుర్తించి ఖాతాలోకి వెంటనే పదిహేను వేలు వేయడము. ఆహ్, ప్ర జీ ట్యాక్స్ కూడా, గ్రీన్ ట్యాక్స్ కూడా అంద అన్నిటి సరుకుల మీద కానీ, ఎలక్ట్రికల్ వస్తువుల మీద ప్రతి దాని మీద ఆయన అమౌంట్ తగ్గించేశారు.
ఓకే,
దానివల్ల ప్రతి మహిళ కానీ, ఫ్యామిలీలు కానీ చాలా సంతోషంగా ఉన్నాయండి.
ఆ ఫస్ట్ పడిన పదిహేను వేల రూపాయలతో ఏం కొన్నావు?
<laughs> నువ్వేం కొన్నా?
అన్ని అన్ని డబ్బులు పడ్డాయి కదా ఒకేసారి అకౌంట్లో.
అరే నువ్వు ఆగు, నీకు కూడా బండి, నువ్వేం కొన్నావు చెప్పరా?
నేనంటే ఆ పదిహేను వేలతో ఇంటికి స్వీట్లు తీసుకెళ్ళాను. ఈ చివరి నుంచి ఆ చివరి స్వీట్లు పంచేశాను. ఆ అప్పులలోకి కొంత కట్టేశాను.
ఆహా,
ఎట్లా కొన్ని కొన్ని అవసరాలు, చిన్న చిన్న అవసరాలన్నీ పక్కగా తీర్చేశా.
ఏదేమైనా ఆటో కార్మికులు మంచి రోజులు వచ్చాయనేది మీ మాటల్లో అర్థమైంది. ఏదైనా కష్టపడే కార్మికులకి ఓ మంచి సమర్థవంతమైన నాయకత్వం అండగా నిలబడితే కార్మికులకి కష్టజీవులకి మంచి జరుగుద్ది అనేది ఈ ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమంతో రాష్ట్ర వ్యాప్తంగా అర్థమైందయ్యా.
ఇంకో విషయం అండి, ఇప్పుడు చార్జెస్ లేకపోతే కేసులు పెట్టినా కూడా ఏదో ఎక్స్ట్రా ఫైన్ వేస్తున్నారు కదా, అవి కూడా పూర్తిగా తగ్గించేస్తాము, కానీ మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని Chandrababu నాయుడు స్వయంగా నేను సభలో చెప్పాను.
అమ్మా, అవును, అదే అది ఏది
సూపర్.
స్వర్ణలత గారు, అసలు Lokesh గారు ఆటోలో వెళ్తున్నప్పుడు మీతో ఏమైనా మాట్లాడారా? అసలు ఎలాంటి విషయాలు మీతో పంచుకున్నారు?
చక్కగా ఫ్యామిలీ విషయాలు అడిగారు.
అటుకో.
పిల్లల్ని ఎలా చదివిస్తున్నావు ఏంటమ్మా అని చెప్పన్నారు. మీకు ఏమైనా సపోర్ట్ కావాలంటే ఒక అన్నగా నేను మీ అందరికీ నేను సపోర్ట్గా ఉంటాను, ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటాము అన్నారు. ఓకే సార్ అని చెప్పాను. పిల్లలు ఏం చదువుతున్నారని అడిగారు. జాగ్రత్తగా తీసుకెళ్ళిన డబ్బులు మీ వారికి ఇస్తున్న ఖర్చు పెడుతున్నారా లేకపోతే ఎలా అన్నారు. మా సార్కి ఎలాంటి అలవాట్లు లేవు సార్, మమ్మల్ని ఎంకరేజ్ చేశారు కాబట్టి మేము ఈ రోజున ఆ పథకం పెట్టినా సరే ముందు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే మేము ముందుకు రాలేం కాబట్టి ఫస్ట్ మా హస్బెండ్కి థ్యాంక్ఫుల్గా ఉండాలని చెప్పేసి అని చెప్పాను.
అవును,
Pawan Kalyan గారికి నేను పెద్ద ఫ్యాన్ అండి. ఆయన దూరం నుంచి అలా చూసి కూడా నేను ఎంతో సంతోషపడిపోతుంటా. అలాంటిది మీరు పక్కనే స్టేజ్ మీద కూర్చున్నారు కదా, మీకు అసలు ఎలా అనిపించింది?
కొంతసేపు అసలు ఎక్కడున్నానో తెలియనంత భ్రమలో ఉండిపోయాను. పక్కనే ఉన్నారు అసలు ఎంత సంతోషం, అక్కడ కూర్చున్న సేపు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి.
Pawan Kalyan ఎలా ఉన్నారో ఒకసారి చెప్పరా?
చాలా క్యూట్గా ఉన్నారు, చాలా
అయ్యో అయ్యో
ఎవరికి రాని అదృష్టం మీకు వచ్చింది.
చాలా హ్యాండ్సమ్ ఉన్నారు. చాలా చాలా అండి. అసలు మా ఫ్రెండ్స్, మా ఆటో మిత్రులందరూ కూడా అమ్మ నువ్వు అక్కడ కూర్చొని నీ అదృష్టం అమ్మ అని చాలా మెచ్చుకున్నారు.
అబ్బా, మీరు చెప్తుంటే నిజంగా ఇప్పుడు నాకు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని చూసినట్టు అనిపిస్తుంది.
పక్క రోజులోనే సెలబ్రిటీ అయిపోయా.
ఈరోజు మీ ఇద్దరు మా రచ్చబండకి ఫస్ట్ గెస్ట్లు.
ఆహా! మా ఆటో డ్రైవర్లను గుర్తించిన ప్రభుత్వానికి మా ఆటో డ్రైవర్లు అందరి తరపున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
చాలా సంతోషం, చాలా సంతోషం అమ్మా. మీకు ఏదైనా సరే అవసరం అనిపిస్తే మా వైకేపురం Rachabanda ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటుంది. మీకు ఎప్పుడు కూడా స్వాగతం పలుకుతుంది.
స్వర్ణలతక్క, లలితక్క, మీ అనుభవాల్ని మా రచ్చబండకు వచ్చి మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలక్క.
రవి ప్రెసిడెంట్ గారు, ఈరోజు మన రచ్చబండకు వచ్చి వాళ్ళ అనుభవాలు చెప్పారు కాబట్టి, వీళ్ళు మన గెస్టులు కాబట్టి మన గెస్టులతో సెల్ఫీ దిగుదామా?
అన్నా దిగాల్సిందే.
అక్క రండి, రెడీయా? Thank you అక్క. అక్క, మా YK TV ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసి మీ అనుభవాలు చెప్పినందుకు ముందుగా ధన్యవాదాలు. మా ఛానల్ గురించి, మా కార్యక్రమం గురించి మీ అభిప్రాయం చెప్తారా?
తప్పకుండా సార్. మమ్మల్ని ఇంతవరకు ఎవరు గుర్తించలేదు. మీరు మమ్మల్ని గుర్తించి మీ YK బృందం మొత్తం మీరు మాకు మంచి వామ్ వెల్కమ్ని ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. మేము ఎప్పుడు ఇలాంటి రికగ్నేషన్స్ మేము తీసుకోలేదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేనే ఆశ్చర్యపోయాను. నిజంగా మా అదృష్టం అనుకోవాలి ఈ కార్యక్రమానికి మీరు మమ్మల్ని గుర్తించి పిలిచినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. Thank you sir, thank you so much.
అక్క నువ్వు కూడా
YK TV సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కార్యక్రమాలు చూడండి.
చివరిగా మీ ఇద్దరికి ఒక క్వశ్చన్ అండి. మహిళా ఆటో డ్రైవర్లుగా రావాలి అనుకుంటున్న వాళ్ళకు మీరిచ్చే సలహాలు?
తప్పకుండా రమ్మని చెప్తామండి. ఎందుకంటే ఆ మహిళలు ఆటో డ్రైవర్లుగా ఉండబట్టి ఒక చిన్న చూపు చూస్తున్న తరుణంలో ఆటో డ్రైవర్ ఉండబట్టే మాకు మహామహులతో ఉండ ఒకళ్ళేమో ఆటోలు ఎక్కించుకున్నాము, ఒకళ్ళేమో ఆయన పక్కన కూర్చున్నాము. అంత అదృష్టం దక్కిందంటే కేవలం మహిళా డ్రైవర్గా ఉండబట్టే. కాబట్టి తప్పకుండా ఉంటే వాళ్ళకంటూ ఒక రికగ్నైజేషన్ కానీ ఏదైనా ఖచ్చితంగా దక్కుతుందని మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
ఈ రోజుల్లో మనం ఒక ఆడపిల్లగా వంటింటికే పరిమితం కాకుండా ఇంకా ప్రతి రంగంలో కూడా ఆడపిల్ల ఒక అడుగు ముందుకు వెయ్యాలి. ఇప్పుడున్న నేటి సమాజంలో ఏంటంటే వచ్చే ఖర్చులకు కానీ, హస్బెండ్ తీసుకొచ్చినా, మనం ఏదైనా షాప్కి వెళ్ళి పని చేసుకోవాలన్నా సరే వచ్చే డబ్బులు సరిపోవట్లేదు. ఒకళ్ళ కిందకి వెళ్ళి మనం ఎన్నాళ్ళని బతుకుతాము? సో కాబట్టి అదే మనము Chandrababu నాయుడు గారు ఈ స్కీమ్ ద్వారాగా మనల్ని మమ్మల్ని షీ ఆటోలు ఆడవాళ్ళు కూడా దేంట్లో తక్కువ కాదు, వీళ్ళు కూడా ఏదైనా చేయగలరు అని నిరూపించేలాగా మాకు మంచి ఆపర్చునిటీ తీసుకొచ్చారు. అందుకని మేము CM గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అలాగే ప్రతి మహిళ కూడా ఏంటంటే ఒకరికొకరికి ఇన్స్పిరేషన్గా ముందుకెళ్తూ ఇంట్లో సమస్యలు ఉండి ఇంట్లోనే ఉండిపోకుండా షాప్కి వెళ్దాము అట్లా కాకుండా సొంత కాళ్ళ మీద నిలబడగలగాలి. బయట ఐదు వందలు తెచ్చుకుంటే మనం వెయ్యి రూపాయలు తెచ్చుకోవాలి. మంచి పొజిషన్లో పిల్లల్ని చదివించుకోవాలన్నా, మంచిగా పిల్లలు అడిగింది మనం తీసివ్వగలగాలన్నా, ఖర్చుకి రూపాయి వెనకాడకుండా ఇప్పుడే వస్తానని చెప్పేసి అని వెళ్ళి ఒక రెండు కిరాయిలు వేసుకుని వచ్చి ఇదిగమ్మ తీసుకో అని చెప్పేసి అని ఎలాగా మనం ఉండాలి అని అంటే చాలా మందికి ఇన్స్పిరేషన్గా మేము ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాము.
అక్క, మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకో మాట చెప్దాం అనుకుంటున్నాము. ఈ రోజున మేము ఒక she auto డ్రైవర్లుగా మేము ముందుకి వస్తున్నాము, ఒక స్టెప్ ముందుకేసి. ఇప్పుడు మా ఆటోలలో ప్రతి ఆడపిల్ల ఎక్కినా, ప్రతి పె పెద్దవాళ్ళు ఎక్కినా, టీనేజ్ పిల్లలైనా, టీచర్స్ అయినా ఎవరు ఎక్కినా సరే సేఫ్టీగా మేము మీ ఆటోలు ఎక్కి మేము ఇంటికి వెళ్ళగలుగుతున్నాము. ఈ ధైర్యం ఇది వరకు ఉండేది కాదు మేడం. మాకు ఏదైనా బస్సు మిస్ అయినా, పిల్లలకి కాలేజీ టైంలో బస్సు మిస్ అయినా సరే జెంట్స్ ఆటో ఎక్కాలంటే భయపడతా ఉండేవాళ్ళము. కానీ ఈ రోజున మీరు ధైర్యంగా ముందుకు వచ్చారు. సో మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం. మీలాంటి ఆడవాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకుని చాలా ఆడపిల్లలు కూడా ముందుకు రావాలని చెప్పి మేము కూడా ఎంకరేజ్ చేస్తున్నాము. ఇలాగే మీరు ముందుకు వెళ్ళి ఎక్కువ మందికి హెల్ప్ చేయాలని చెప్పని అనుకుంటున్నాను. నేను కూడా అదే భాగంలో సొసైటీకి కూడా ఒక మంచి గుర్తింపుని ఇవ్వాలి, మా ఒక ప్రజాసేవలో భాగంగానే మేము నడుపుతున్నామని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాము. అలాగే మీరు ఈ వైకల్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి, మంచి కార్యక్రమాలను చూడండి, ఎక్కువ ఆశీస్సులు ఇవ్వండి.
సబ్స్క్రైబ్ చేయండి, మంచి కార్యక్రమాలు చూడండి.
మీ ఇద్దరిని చూసి మహిళలందరూ కూడా ఇంకొక అడుగు ముందుకేయాలి కానీ వెనకడుగు వేయకూడదని కోరుకుంటున్నాం.
చక్కటి విషయాలు మాతో పంచుకుని మాకు మంచి స్ఫూర్తిని ఇచ్చారు. అన్ని రంగాల్లో మహిళ రాణించాలనే స్ఫూర్తిని మీ ఇద్దరి ద్వారా మా బృందానికే కాదు యావత్తు రాష్ట్ర ప్రజానీకానికి, ప్రపంచానికి తెలియజేశారు. గొప్ప విషయం. సందర్భంగా మన ఆటో డ్రైవర్ల అన్న మీద, మన అక్కల మీద ఓ చిన్న పాట పాడదాం.
ఓకే,
పాడదామా?
ఆడదాం.
అడ్డా మీద ఆటో దోలే అన్న డ్రైవర్ అన్న మా ఆటో డ్రైవర్ అక్క. అడ్డా మీద ఆటో దోలే అన్న డ్రైవర్ అన్న మా ఆటో డ్రైవర్ అక్క. అడ్డా మీద ఆటో దోలే అన్న డ్రైవర్ అన్న మా ఆటో డ్రైవర్ అక్క. అడ్డా మీద ఆటో దోలే అన్న డ్రైవర్ అన్న మా ఆటో ఇంట్లో ఏగల మోత, ఊరంతా ఆటో మోత. ఇంట్లో ఈగల మోత, ఊరంతా ఆటో మోత. అయ్యా మూడు చక్రాల బండి ఆగితే మింగనీకి లేదు మేత. మూడు చక్రాల బండి ఆగితే మింగనీకి లేదు మేత. మీ కథ పాటగా పాడుతుంది Rachabanda ఈ పూట. అడ్డా మీద అరెరెరెరె, అడ్డా మీద అరెరెరెరె, అడ్డా మీద ఆటో తోలే అన్నా డ్రైవర్ అన్న మా ఆటో డ్రైవర్ అక్క, అన్నా డ్రైవర్ అన్న మా ఆటో డ్రైవర్ అక్క, ఈ ఆటో డ్రైవర్ అన్న జై జై ఆటో డ్రైవర్ అక్క, జై ఆటో డ్రైవర్ అన్న జై జై ఆటో డ్రైవర్ అక్క.